కునేటువంటి అలియా శ్రీనివాస్ కూడా పిలుస్తున్నారు. దీనికి సంబంధించి పద్నాలుగు రోజులుగా రిమాండ్ ఉండాల్సిన లేడీ అఘోరి ప్రస్తుతం నూట పదిహేడు రోజులు కూడా జైలు జీవితాన్ని గడిపి, అంటే శ్మశానంలో పూజలు చేయాల్సిన లేడీ అఘోరి ఒక జైల్లో గడపడం వల్ల ఎటువంటి అనుభూతిని పొందారు ఏంటి అని చెప్పి మనతో పాటు లేడీ అఘోరి శివవిష్ణు బ్రహ్మ ఉన్నారు. శివవిష్ణు బ్రహ్మ చెప్పండి, అంటే మీరు పద్నాలుగు రోజులు రిమాండ్ ఉండాల్సింది నూట పదిహేడు రోజులు జైలు జీవితం గడిపారు, ఏం చెప్తారు, అనుభూతి ఎట్లా ఉంది?
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరికాయ నమ, గురుదత్తే నమ, జై భోలేనాథ్. జైలు అనేది శ్రీకృష్ణుడి ప్లేస్ కాబట్టి నేను అలాగే భావించాను. అందులో అయితే నేనైతే హ్యాపీగా ఉన్నాను. నా ధ్యానం, నేను ఆ ధ్యానంలో లీలమై ఉన్నాను కాబట్టి అంత ఫరక్ అనిపించలే. ఎందుకంటే మేము ఎక్కడున్నా ఒకటేలాగా భావిస్తాం.
అంటే ప్రస్తుత పరిస్థితులు చూడొచ్చు, శ్రీవర్షిని ఇప్పటికే వెళ్ళిపోయింది. ఆ విషయంలో వెళ్ళిపోయిన తర్వాత మీరు కూడా జైల్లో జీవితం గడుపుతున్నారు. అంటే భవిష్యత్తులో శ్రీవర్షిని దగ్గరికి వెళ్ళే అవకాశం ఉందా, ఎక్కడికి వెళ్తున్నారు?
నేనైతే ప్రజెంట్ అయితే కాశీ వెళ్తున్నాను. ఇక మీరు మిగతాది అడిగింది అయితే నేను దాని గురించి ఆలోచించదలుచుకోలేదు, అంత టైం వేస్ట్ కూడా చేయనని అనుకుంటున్నాను.
అంటే రాబోయే రోజుల్లో సాధన వైపు దృష్టి పెట్టే అవకాశం ఉందా? ఆధ్యాత్మికంగా గుళ్ళు గోపురాలు దర్శనం చేసుకునే అవకాశం ఉంది? ఎందుకంటే హైదరాబాద్లో ఒక వన్ అవర్ కూడా ఒక ఒంటి కాలుపై నిలబడిన సందర్భాలు చూశాం. అందరూ కూడా అఘోరి మాతగా కూడా అందరూ గౌరవించారు. కానీ శ్రీవర్షిని వచ్చిన తర్వాతనే ఇక మీ ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు వచ్చినట్టు తెలుస్తుంది. దీని విషయంలో ఎట్లా మీ ఎట్లా ముందుకెళ్తారు?
వాళ్ళు వచ్చిండ్లు వెళ్ళారంటే అది వాళ్ళ ఊహకు వదిలేస్తున్నాను. నేను వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, మీరు ప్రస్తావించారు కాబట్టి. నేను ఉన్నంత.